రైతు సమస్యలపై పొగాకు కొనుగోలు జరగటం లేదని చెప్పి ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలి వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి మీద రాళ్లతో చెప్పులతో దాడి చేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజధాని మీద మాట్లాడారని చెప్పి అక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఈ విధంగా దాడి జరగటం చూస్తుంటే జగన్మోహన్ రెడ్డిని పథకం ప్రకారం అంతమందించాలనే కుట్ర ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందని, సాక్షి ఛానల్లో మూసివేయాలని పథకం ప్రకారం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని అన్నారు.
వాళ్ళ పేర్లు నేను ప్రస్తావించను, కానీ ఒక్కటి చెప్తున్నాం, మీరు మాట్లాడిన అన్నీ కూడా రికార్డులు ఉన్నాయి. చాలా చండాలంగా మాట్లాడుతున్నారు, అవన్నీ రికార్డులు ఉన్నాయి. ఖచ్చితంగా వీటికి చర్యలు ఉంటాయి. మేము కాదు, 4 సంవత్సరాల క్రితం జరిగిన వాటి కూడా ఇప్పుడు కేసులు పెడుతున్నారు. రేపు కూడా అదే జరిగిద్ది. రేపు కూడా ఇదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తాం. ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరిని కూడా వదిలిపెట్టాం. ఖచ్చితంగా మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నామో ఒకంత వీడియోలు ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయి, వీడియోలు వెళ్తాయి. అందరూ కూడా తమ స్థాయిని మర్చిపోయి మాట్లాడటం సబబు కాదు. ఎవరెవరు ఏ స్థాయి ఉన్నారో లేదా ఏమి మాట్లాడుతున్నారో ఆ మాటల్లో సరైన అసలు ఏం జరిగింది సాక్షి ఛానల్లో ఒకసారి ఆలోచన చేయాలి ఈరోజు ప్రజలందరూ కూడా. సాక్షి డిబేట్లో ఒక విశ్లేషకుడు మాట్లాడాడు. పొరపాటు ఆయన మాట్లాడింది తప్పు, మేము ఖండిస్తున్నాం, అది తప్పని మేము కూడా ఒప్పుకుంటున్నాం. కానీ ఆయన మాట్లాడిన దానికి సాక్షి ఛానల్కి ఏంటి సంబంధం? ఒక విశ్లేషకుడు ఒక డిబేట్కి వచ్చాడు. ఆ డిబేట్లో ఆయన ఏదో ఆయన మాట్లాడటం జరిగింది. ఆ మాట్లాడిన దానికి కొమ్మినేని గారి మీద కేసు పెట్టారు, యాంకర్ గారి మీద కేసు పెట్టారు. ఇప్పుడు భారతి గారు జగన్ గారి మీద, భారతి గారి మీద నానా మాటలు మాట్లాడుతున్నారు. జగన్ గారిని నానా తిట్లు తిడుతున్నారు. జగన్ గారు ఇప్పుడు పొదిలి వెళ్తే ఆయన మీద దాడి చేశారు. సాక్షి ఆఫీసులు దగ్ధం చేశారు. ఏలూరులో సాక్షి ఆఫీస్ మీద దాడి చేసి దగ్ధం చేశారు. విజయవాడలో చాలా చోట్ల సాక్షి ఆఫీసుల మీద దాడి చేశారు. అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? Law and order problem.